Welcome to MANATV. Adoni పట్టణంలో పాలకుల నిర్లక్ష్యంతోనే ట్రాఫిక్ సమస్య అధికమైందని, ప్రజలు పడుతున్న కష్టాలు, ప్రమాదాల బారిన పడటం, సమయం వృధా అవుతున్న విషయం, అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలకు గల కారణాలు, వాటికి పరిష్కార మార్గాలను ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు వీడియో ద్వారా విశ్లేషించారు. ట్రాఫిక్ తక్కువ ఉన్న సమయంలో కూడా బైక్ పై కిలోమీటర్ ప్రయాణానికి ఆరు నిమిషాల సమయం పట్టిందని, అదే ట్రాఫిక్ ఎక్కువ ఉన్న సమయంలో కిలోమీటర్ ప్రయాణానికి పన్నెండు నిమిషాల సమయం తీసుకుంటుందని ఆయన లైవ్ లో తెలియజేశారు. దీనివల్ల ప్రజల ఆరోగ్య, మానసిక సమస్యలకు గురి అవుతున్నారని అన్నారు. కాబట్టి ఆదోని పట్టణంలో ట్రాఫిక్ సమస్య నివారణకు పట్టణంలో అరవై అడుగుల వెడల్పు గల రోడ్లు వేయాలని, వాహనాలకు, ఆటోలకు పార్కింగ్ సదుపాయం కల్పించాలని, ఫుట్పాత్ నిర్మించి పాదచారులకు ఇబ్బందులను తొలగించాలని, చివరగా విభేదాలు లేని బైపాస్ నిర్మించి ఆదోని పట్టణంలో భారీ వాహనాలు రాకుండా మళ్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామని నూర్ మహమ్మద్ పేర్కొన్నారు.
ప్రజలకు నమస్తే. ఇది కర్నూలు జిల్లా ఆదోని పట్టణము. ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఎలా ఉంది, ఇక్కడ ప్రజలకు ఎంత టైం అవుతుందో ఒకసారి మనం ప్రత్యక్షంగా చూద్దాము. ఒకసారి కిలోమీటర్ చూడండి ఎన్ని ఉందో. జీరో వచ్చింది, జీరో దగ్గర. సో జీరో ఉంది ఫ్రెండ్స్. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ సెవెన్ వచ్చింది. ఓకేనా, అయిపోయింది. ఓకే, ఇది ఆదోని ట్రాఫిక్ చూద్దాం. ఇక్కడ సమస్య మాట్లాడుకుంటూ పోదాం. ఇది మున్సిపల్ మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇక్కడ పెద్ద పెద్ద లారీలు టౌన్లోకి వస్తున్నాయి బైపాస్ పూర్తి కాకపోవడం వల్ల. అసలు ఈ లా లారీలకు అసలు ఆదోనిలో పనే లేదు. కాకపోతే బైపాస్ నిర్లక్ష్యం వల్ల పెద్ద పెద్ద ట్రక్స్ ఊర్లోకి వస్తున్నాయి. మరి ఇంత పెద్ద ఊరిలో ట్రాఫిక్ ఎందుకు ఇది సమస్య ఉందంటే ఒక్కొక్క విషయం తెలుసుకుందాం మనము. ముందుగా ఈ పెద్ద లారీలు చూసుకున్నట్లయితే బైపాస్ సమస్య అనమాట. బైపాస్ లేకపోవడం వల్ల ఇన్ని పెద్ద లారీలు ఊర్లోకి వస్తున్నాయి. ఇది మున్సిపల్ మెయిన్ రోడ్ అనమాట, శ్రీనివాస్ భవన్ లైన్.
చక్కెరను కేవలం తొమ్మిది రూపాయలకే పొందండి. ఇవే కాకుండా ఇంకా ఎన్నో గొప్ప
సో ఈ విధంగా లారీ నిదానమయ్యే కొద్దీ మనం నిదానం కావాలా,
ఇక స్మార్ట్ గిరి చేయడం ప్రారంభించండి. రిలయన్స్ స్మార్ట్ బజార్, ఎమ్రానూర్ టర్నింగ్ దగ్గర, సాయి కాలేజ్ పక్కన, ఎస్కేడి కాలనీ, జీరో రోడ్, ఆదోని.
అంతే. లారీ వాని దయా దక్షిణ మీద మనం ముందుకు పోవాలంతే.
వినండి, వినండి, వినండి.
లారీ వాడు సైజ్ ఇచ్చేవరకు అంతే మనము పరిస్థితి.
వచ్చేసింది ఇండియా యొక్క కొత్త పొదుపుల బజార్ స్మార్ట్ బజార్. ఇప్పుడు ప్రతిరోజు అతి తక్కువ ధరలు కావాలంటే స్మార్ట్ బజార్ కి విచ్చేయండి. మార్చి రెండున గొప్ప ప్రారంభం.
ఇది పరిస్థితి. ఓవర్టేక్ చేసే పరిస్థితి కూడా లేదు ఇక్కడ. డివైడర్ వేసినారు, అటుపక్క పార్కింగ్ స్థలం లేదు.
చాలా గొప్ప తగ్గింపు లభిస్తుంది.
ఇదేం కర్మరా బాబు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు షాపింగ్ చేసి ఒక కేజీ చక్కెరను కేవలం తొమ్మిది రూపాయలకే పొందండి.
ఇది బ్రిడ్జ్ ఏరియా, శ్రీనివాస్ భవన్ వెనక.
ఇవే కాకుండా ఇంకా ఎన్నో గొప్ప ఆఫర్లు తప్పక విచ్చేయండి. ఇక
ఈ లారీ వాడు సైడ్ ఇచ్చే వరకు మనం ముందు పోయే పరిస్థితి లేదు.
బ్రిలియంట్ స్మార్ట్ బజార్
ఓవర్టేక్ స్థలం కూడా లేదు.
సాయి కాలేజ్ పక్కన ఎస్వీడి కాలనీ జీరో
చూడొచ్చు పరిస్థితి. ట్రై చేద్దాం ఓవర్టేక్,
వినండి వినండి వినండి, వచ్చేసింది ఇండియా బజార్ కొత్త పొదుపుల బజార్ స్మార్ట్ బజార్. ఇప్పుడు ప్రతి ధరలు కావాలంటే స్మార్ట్ బజార్
ఛాన్స్ లేదు ఫ్రెండ్స్. ఈ లారీలు పోయే వరకు మనం యూటర్న్ తీసుకునే లేదనమాట.
ఇండియా సెంటర్ దగ్గర సాయి కాలేజ్ పక్కన
సో ఇలా ఉంటుంది పరిస్థితి.
జీరో రోడ్ ఐరోని. ఇక్కడ కిరాణా సరుకుల నుండి పండ్లు, కూరగాయలు, డైరీ, పప్పులు, ఆటా.
సో ఇక్కడ మనము టౌన్లో ఎంటర్ అవుతున్నాం లోపలికి, శ్రీనివాస్ భవన్ వెనక. సో చూడొచ్చు లారీలు, పెద్ద పెద్ద లారీలు. అసలు వీటికి ఆదోనిలో పనే లేదు. బైపాస్ గత ఇరవై ఏళ్ళ నుంచి అందని ద్రాక్షలాగా మారిపోయింది కాబట్టి, వేస్తున్న బైపాస్ కూడా వివాదాస్పదంగా ఉంది కాబట్టి మరి ఇప్పట్లో బైపాస్ అయ్యే పరిస్థితి లేదు. ఈ లారీలో ఊర్లోకి రాక తప్పదు. సో శ్రీనివాస్ భవన్ పక్కన ప్లేస్ ఇది. మనం పెద్ద మసీదు లైన్ పోదాం ఇప్పుడు ఒకసారి. చూడొచ్చు, ఆటో మధ్యలో నిలబడింది. ఆటో స్టాండ్ లేకపోవడం ఒకటి. సో రెండు పక్కల షాప్స్ ఉన్నాయి. నో పార్కింగ్, పార్కింగ్ స్థలం అనేది లేదు ఇక్కడ. ఇక్కడ కొంత పర్వాలేదు. మనము మార్కెట్ వైపు వెళ్తున్నాము. ప్రజలకు కూడా సెన్స్ తక్కువ ఉంది కొద్దిగా, లెఫ్ట్ సైడ్ పోవాలనే సెన్స్ లేదు. ఏ చాలు, ఎంతే చాలే. చూడ గుంతలు, స్పెషల్ ఐటమ్ గుంతలు. అసలే ట్రాఫిక్ జామ్, మళ్ళీ దీనిలో గుంతలు. కొంత డాంబర్ వేయాలనే స్పృహ కూడా పాలకు లేకపోవడము బాధాకరం. సో ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. నిదానంగా మనము చూసుకుంటే పది కిలోమీటర్ కంటే ఎక్కువ స్పీడ్ పోలేము, ఎంత ఫ్రీ ఉన్నా కూడా. పది పది లోపలే నిలబడాలి ఇప్పుడు. వెయిటింగ్ వెయిటింగ్ అనమాట. చూడు రెండు పక్కల చిన్న చిన్న బండ్లు కావచ్చు వాళ్ళకు, ఎందుకంటే రోడ్డు చిన్నగా ఉంది కాబట్టి వాళ్ళని కూడా మనం ఏం అన్ని పరిస్థితి. చిన్న చిన్న రోడ్స్ కాబట్టి అందరూ బతకాలి, మరి ఎవరిని ఏమని లేని పరిస్థితి. రోడ్లు వెడల్పోయే వరకు ఇదే పరిస్థితి అనమాట. మాస్టర్ ప్లాన్ రాదు, పెట్టదు. చూడొచ్చు, ఆటో పెట్టి వెళ్ళిపోయినారు. ఇక్కడ నుంచి పెద్ద మసీదు ఏరియా సార్ ఇది.
సో ఇంకా ఆటోల సామ్రాజ్యం ఇది. ఈ రెండు పక్కల మార్కెట్ కాబట్టి కొంచెం షాప్స్ ఎక్కువ ఉంటాయి. మనం బయలుదేరి ఇప్పటికే ఫైవ్ మినిట్స్ దగ్గర అవుతుంది. మనం ఇంకా ఒక కిలోమీటర్ కూడా పూర్తి చేయలేదు. పెద్ద మసీదు చూపివా, పెద్ద మసీదు. ఓకే, ఇరుకైన రోడ్లు, ఉన్న రోడ్లు కూడా నాణ్యంగా లేవు, గుంతలు గుంతలు ఉన్నాయి. ఇది వన్ టౌన్ ఏరియా. ఇది డెడ్ అవర్ కాబట్టి పెద్దగా ట్రాఫిక్ ఉండదు ఈ టైంలో. ఇంకా సాయంత్రము ఇక్కడ మనం వీడియో కూడా తీయలేము, అంత భయంకరంగా ట్రాఫిక్ ఉంటుంది సాయంత్రం సెవెన్ తర్వాత. ఇలాగా ట్రాఫిక్, ఆటోలు ఎక్కడ పడితే అక్కడ ఆపడము, డ్రైవింగ్ సెన్స్ లేకపోవడం కావచ్చు, లెఫ్ట్ సైడ్ నడపాలనే సెన్స్ లేకపోవడం, ఇవన్నీ కూడా చూడండి. ఇలా మనం ఆగుతూ పోవాలన్నమాట. ఇదే డివైడర్, వెడల్పు ఉండి డివైడర్ ఉంటే మనం స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. మన ఇంకోటి ఆధునిక దరిద్రం ఏమంటే ఫుట్పాత్ లేదు. సరదాగా నడుద్దామంటే ఫుట్పాత్ లేదు, భయపడుతూ నడవాలన్నమాట. చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. చూడండి, మహిళలు పిల్లలు అందరూ చాలా భయంగా నడిచే పరిస్థితి ఉంటుంది రోడ్డు మీద, ఎందుకంటే వెహికల్స్ ఆటోస్ తిరుగుతుంటాయి కాబట్టి. సో ఇది గుల్షన్ సాబ్ దర్గా కాడ మనం కట్ తీసుకుంటున్నాము రైట్ సైడ్.